నెంబర్ ఇచ్చిన తర్వాత చిన్నగా మొదలైంది, సార్ నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్, ఇట్లా మొదలైన తర్వాత నేను కళ నేడు వలలో చిక్కిన చేపైంది కవిత్వం రాసిన.
అన్న అన్న అన్న.
అది రాసిన వెంటనే ఫస్ట్ ఆయనకే ఫోన్ చేసిన.
అన్న.
ఫస్ట్ ఆయనకే ఫోన్ చేసి, సార్ నేను ఇట్లా ఒక కవిత్వం రాసిన, మీకు వినిపించవచ్చా, ఒక నిమిషం టైం ఇస్తారంటే, గంట తీసుకో బిడ్డ చెప్పు అన్నాడు.
అన్న. అన్న.
మొత్తం విన్నదాకా ఏం మాట్లాడకుండా మొత్తం విని, అరే నువ్వు ఎక్కడున్నావు రా అన్నాడు.
అన్న అన్న.
నేను ఇట్లా సో అండ్ సో ఆఫీస్ లో ఉన్నా అంటే, నువ్వు అర్జెంట్ గా మన ఉస్మానియా ఎన్సీసీ గేట్ కాడికి రా, నువ్వు రాసింది నీకేందో నీకే తెలియదురా, నీకు అర్థం కావట్లేదు నువ్వు రాసింది, పెన్ను సంచలనం, నువ్వు ఇటు రారా ఫస్ట్ అన్నాడు.
అన్న.
పోయినాక ఇక అంతా చూసి, అసలు నీకు ఎట్లా రాయాలనిపించిందిరా, ఇది ఏమి రాసినా అనుకుంటున్నావురా నువ్వు, ఇది మామూలు రాత కాదురా, ఇది మామూలుగా వెళ్ళదు, నువ్వు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి పో, నేను చెప్తా అక్కడికి పో అన్నాడు.
అన్న ఒక్కసారి మీరు అది ఏదైతే అది కవిత రాసినారో కళ నేడు వలలో చిక్కిన చేపైందని రాసిరు కదా, ఏ సందర్భంలో రాసినా, ఎందుకు రాయాల్సి వచ్చింది అది?
అవును. అంటే కేసీఆర్ ఫస్ట్ టర్మ్ తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం రాగానే కళాకారులకు 550 మందికి జీతాలు ఇచ్చిండు కదా,
అదే ఉద్యోగాలు ఇచ్చిండు, అవును.
నౌకరు ఇచ్చిండు కదా. అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, చాలా పాటలు, చాలా ప్రజా పాటలు పాడిన కళాకారులందరూ పోయి ఆయన కింద ఊడిగం చేస్తారా, ఇప్పుడు ఆయన చెప్పిందే రాయాలి, ఆయన చెప్పిందే వినాలి కదా, ఇంతకాలం ప్రజా పాటలు పాడిన గొంతులన్నీ ఆడ బందీలు అవుతాయా అన్న ఆవేదనతో ఒక 5 నిమిషాల్లో రాసిన, అది 10-15 రోజులు రాసింది కాదు.
అవును. అన్న ఇది లైవ్లో ఒకసారి వినిపించగలుగుతారా అన్న ఒక 4 లైన్లు?